ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, మన వారును నిష్ఫలులు కాకుండు నిమిత్తము అవసరమును బట్టి సమయోచితముగా సత్క్రియలను శ్రద్ధగా చేయుటకు నేర్చుకొనవలెను. తీతుకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పద్నాలుగో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి అన్నిటి యందు మీరు సర్వ సమృద్ధి గలవారై ఉండునట్లు దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించాలని ఈ రాత్రి మీ పట్ల కోరుకొనుచున్నాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగమును మనము గమనించినట్లయితే, మరియు అన్నిటి యందు ఎల్లప్పుడూను మీలో మీరు సర్వ సమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింపజేయగలడు అన్న వచనము ప్రకారము ప్రియులారా, నాలుగు విధాలుగా దేవుడు ఆశీర్వదిస్తానని వాగ్దానము చేయుచున్నాడు. మొదటి ఆశీర్వాదం, దేవుడు మీకు అన్నిటినీ ఆశీర్వదిస్తాడు. దేవుడు మీకు అవసరమైన ప్రతి వస్తువును ఆశీర్వదిస్తాడు. యేసు క్రీస్తు ప్రభు ఇలా సెలవిచ్చాడు, దొంగ దొంగతనమును హత్యను నాశనమును చేయుటకు వచ్చును గాని మరి దేనికిని రాడు. గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చితనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అన్న వచనము ప్రకారము ప్రియులారా, దేవుడు మీకు సర్వ సమృద్ధిని కలగజేస్తాడు. అంత మాత్రమే కాదు, సింహపు పిల్లలు లేమిగలవై ఆకలిగొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏం మేలు కొదవైయుండదు. ఆశీర్వాదములు అనుగ్రహించే ప్రభు మీకు ఏ మేలు కొదవ లేకుండా చేస్తానని ఈ రాత్రి మీకు వాగ్దానము చేయుచున్నాడు. ప్రియులారా, రెండవ ఆశీర్వాదమును మనము గమనించినట్లయితే దేవుడు మిమ్మల్ని ఎల్లప్పుడూ ఆశీర్వదిస్తాడు. దేవుడు మనవలే మాట తప్పువాడు కాదు. ఆయన నమ్మదగినవాడు. ఆయన సమస్త మేలులకు కర్తయ్యున్నాడు. ప్రియులారా, ఆయన ఎల్లప్పుడూ మనకు మేలునే జరిగిస్తాడు. తన పిల్లలైన వారు సమృద్ధి అనుభవించుటలో ఎటువంటి ఆక్షేపణ లేదు. మనము ఆయన కృపయందు దాచబడి ఉన్నాము. మరియు దేవునికి మన బలహీనతలన్నీ తెలుసు. అటువలే ఆత్మయు మన బలహీనతను చూసి సహాయము చేయుచున్నాడు. అందుకే ఆయన ఏలయనగా మనము యుక్తముగా ఏలాగు ప్రార్థన చేయవలెనో మనకు తెలియదు గాని ఉచ్చరింపశక్యము కాని మూల్గులతో ఆయన మన పక్షమున తండ్రి యొద్ద విజ్ఞాపనము చేయుచున్నాడు అన్న వచనము ప్రకారము ప్రియులారా, మన బలహీనతలలో దేవుడు మనకు బలాన్ని అనుగ్రహిస్తాడు. దేవుడు తన ఆశీర్వాదములను మనకెల్లప్పుడూ సమీపంలో ఉండునట్లుగా చేస్తాడు. మనము బలహీన పడినప్పుడు ఆయన మనలను బలపరచుటకును మరియు రక్షించుటకు ఆయన మన యొద్దకు వస్తాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు ఎన్నటికీ ఆయన సన్నిధిని కోల్పోకండి. మూడవ ఆశీర్వాదము మనము గమనించినట్లయితే మన అవసరతలన్నీ దేవునికి తెలుసు. ఆయన మన యొక్క ప్రతి అవసరతను తీర్చి మనలను ఆశీర్వదిస్తాడు. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును అన్న వచనము ప్రకారము ఈ రాత్రి మీకున్న ప్రతి అవసరతలను ఆయన యేసు క్రీస్తులో తప్పకుండా తీరుస్తాడు. అంత మాత్రమే కాదు, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీ అందరూ సౌఖ్యముగా ఉండాలని ఆయన కోరుకొనుచున్నాడు. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవన్ని విషయములలోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలనని ప్రార్థించుచున్నాను అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఆయన మీ ఆర్థిక శ్రేయస్సును కూడా కోరుకుంటున్నాడు. మీరు పైవారుగా ఉండాలని కోరుకొనుచున్నాడు. నీవు పట్టణములలో దీవింపబడదువు, పొలములో దీవింపబడదువు. మీరెటువంటి స్థితిలో ఉన్నను సరే దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తానని ఈ రాత్రి మీకు వాగ్దానము చేయుచున్నాడు. ప్రియులారా, చివరి ఆశీర్వాదం మనము గమనించినట్లయితే దేవుడు మీకోసము సిద్ధము చేసిన సమస్త మంచి క్రియలను మీరు చేయాలని ఆయన మీ పట్ల కోరుకొనుచున్నాడు. ప్రభు భూమిపై ఉన్నప్పుడు ఆయన అందరికీ మేలు జరిగించాడు. అదేదనగా దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ అభిషేకించననున్నదియే దేవుడు ఆయనకు తోడయుండెను గనక ఆయన మేలు చేయుచు అపవాది చేత పీడింపబడుచున్న వారిని విడిపించెను అన్న వచనము ప్రకారము ఆయన మనందరికీ మేలును చేశాడు. ప్రియులారా, మన పరలోకపు తండ్రి గురించి కూడా ఆయన ఇలా సెలవిస్తున్నాడు. అయితే యేసు, నా తండ్రి ఇదివరకు పని చేయుచున్నాడు, నేనును చేయుచున్నానని వారికి ఉత్తరమిచ్చెను అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరులారా, మనము ఆయన క్రియలను జరిగించాలి. యేసు క్రీస్తు ప్రభు సజీవుడుగా నేటికిని మన మధ్యలో జీవిస్తున్నాడు మరియు ఆయన అనేక అద్భుతములను చేస్తున్నాడు.
మనకన్ని రకాల ఆశీర్వాదాలను మరియు స్వస్థతలను కూడా మనకు అనుగ్రహిస్తున్నాడు. కాబట్టి మనము ఆయనలాగా ఉండాలని మరియు ఆయన కోసం అన్ని సమయాలలో పని చేయాలని ఆయన మన పట్ల కోరుకొనుచున్నాడు. అందుకే పౌలు మనకు ఈ విధముగా బోధించాడు, మనము మేలు చేయుటయందు విసుకక యుందుము, మనము అలయక మేలు చేసితిమేనని తగిన కాలమందు పంట కోతుము అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, మనము విసుకకుండా మేలు చేసినప్పుడు తగిన కాలమందు దేవుడు తిరిగి మనకు ప్రతిఫలమిస్తాడు. కాబట్టి ఈ నాలుగు విధాలుగా దేవుడు మనలను ఆశీర్వదిస్తాడు. ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు ఆశీర్వదించబడాలని దేవుడు మీ పట్ల కోరుకొనుచున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి మీరు కూడా చెప్పబడిన నాలుగు ఆశీర్వాదాలను పొందుకోవాలని కోరుకున్నట్లయితే ఈ రాత్రి మీ జీవితాలను ఆశీర్వాదములకు కర్తయైన దేవుని చేతులకు సమర్పించుకొని మేలు చేసినట్లయితే నిశ్చయముగా దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని ఆస్తికర్తలనుగా చేసి భూమిని స్వతంత్రించుకున్నట్లుగా చేసి మిమ్మల్ని వర్ధిల్లజేస్తాడు. అటు రీతిగా మన జీవితాలను సరిచేసుకొనుటకటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వకృపలకు ఆధారభూతుడవైన ప్రేమామయుడవైన ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ కృపగలిగిన నామమునకు స్తుతులు స్తోత్రాలు వందనములను తెలియజేసినాం. ప్రభువా, ఈ రాత్రి నీవు మా పట్ల ఉద్దేశించిన మంచి క్రియలను ఈ భూమి మీద జరిగించినట్లు మాకు నీ కృపను దయచేయము. మాకున్న దరిద్రతను తొలగించి సమృద్ధి జీవమును అనుగ్రహించుము. దేవా, మేము బలహీనముగా ఉన్నప్పుడు నీ పరిశుద్ధాత్మ శక్తితో నింపి మమ్మల్ని బలపరచుము. అయ్యా, మేము వెళ్ళు ప్రతి స్థలము మరియు ప్రతి పని ఆశీర్వదించబడునట్లు చేయము. మేమెల్లప్పుడూ పైవారలముగా ఉండునట్లుగా మాకు సహాయము చేయము. దేవా, మేము మేలు చేసి తగిన కాలమందు పంట కోయినట్లుగా మాకటువంటి గొప్ప ధన్యతను దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయములో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డతో మీరుండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో కృంగిన స్థితిలో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డపై మీ గాయపడిన పరిశుద్ధ హస్తమును ఉంచి సంపూర్ణ ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం.
ఆ బిడ్డలందరికీ వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి హస్తమును వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వ్యవసాయ పనులు చేయుచుండగా కావలసిన సహాయమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. పరీక్షల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు ప్రతి అపాయం నుండి మీరు బిడ్డల్ని కాపాడి మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని రాత్రి ముట్టి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యల ద్వారా కన్నీటితో మీ పాద సన్నిధిలో మొరపెడుతున్న ప్రతి బిడ్డ మొరను ఆలకించి ప్రతి విధమైన ఆర్థిక లేమిని మీ పరిశుద్ధ నామమున లయపరచమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. అయ్యా, సొంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికని రాత్రి తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలతో మీరు మాట్లాడండి. శాంతి, సమాధానము, నెమ్మది, ఐక్యత, ప్రేమ, విశ్వాసమును వారి మధ్య కలిగించి విడిపోయిన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామమున కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి కుటుంబాలు, వారి పరిచర్య కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని వారి త్రోవలను సరళము చేసి బిడ్డలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ వైపు మీ సహాయం కొరకు చూస్తున్న ప్రతి బిడ్డ కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ఇశ్రాయేలు దేశము కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, యుద్ధ పరిస్థితులు కనబడుచుండగా నీ ప్రజల పట్ల నీవే కృపను చూపమని వేడుకొనుచున్నాం. ఆ దేశాన్నంతటిని నా తండ్రి మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరిచి బిడ్డల కావలసిన సహాయము దయచేసి శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి దుష్ట అంధకార శక్తుల నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే అల్పులమైన మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినంలోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.